సో ఈ వీడియోలో నేను మన సోలార్ సిస్టంలో అన్నిటికన్నా వేడిగా ఉండే ప్లానెట్ ఏంటో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మన solarsystem పుట్టి ఇప్పటిదాకా ఎన్ని సంవత్సరాలు అవుతుందో కూడా చెప్పబోతున్నాను. ఇంకా మన సోలార్ సిస్టంలో అన్నిటికన్నా పెద్ద మౌంటైన్ ఏ ప్లానెట్లో ఉందో చెప్పబోతున్నాను. అండ్ అలాగే చంద్రుడి పైన పెట్టిన అడుగు ఎన్ని సంవత్సరాల వరకు అలాగే ఉంటుందో చెప్పబోతున్నాను. అండ్ ఫైనల్లీ ఒక ప్లానెట్ చుట్టూ 79 మూన్స్ అయితే ఉంటాయి, ఆ ప్లానెట్ పేరేంటో కూడా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చాలామంది ఉన్నారు. సో ప్లీజ్ గైస్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దానివల్ల ఫ్యూచర్లో పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తుంటాయి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనందరికీ తెలుసు మన సోలార్ సిస్టంలో అన్నిటికన్నా వేడిగా ఉండే ప్లానెట్ ఏంటంటే సూర్యుడు అని. అయితే మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, మన సోలార్ సిస్టంలో సూర్యుడి తర్వాత ఏ ప్లానెట్ అయితే వేడిగా ఉంటుంది అని? సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో ఆ ప్లానెట్ పేరు వచ్చేసి వీనస్. సో నిజంగా వీనస్కి అయితే అన్నిటికన్నా కూడా ఎక్కువ వేడైతే ఉంటుంది సూర్యుడి తర్వాత. అండ్ దీని టెంపరేచర్ ఎంతో తెలుసా, 867 డిగ్రీస్ అయితే ఉంటుంది. కామన్గా మన ఎర్త్లో అయితే దాదాపు 60 డిగ్రీస్ అయితే ఉంటుంది, కానీ వీనస్లో 867 డిగ్రీస్ ఉంటుందంటే ఎంత వేడిగా ఉంటుందో ఊహించుకోండి మరి. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనందరికీ ఇప్పటిదాకా earth గురించి చాలా విషయాలు అయితే తెలిసాయి, ఫ్యూచర్లో ఇంకా తెలుస్తాయి కూడా. అయితే మీకు తెలుసా మన solarsystem పుట్టి ఇప్పటిదాకా ఎన్ని సంవత్సరాలు అయితే అవుతుంది అని? సో తెలిస్తే కింద కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో మన solarsystem పుట్టి ఇప్పటికీ 4.57 బిలియన్ ఇయర్స్ అయితే అవుతుందంట. సో మన solarsystem పుట్టిన తర్వాత అందులో మన భూమి ఏర్పడిన తర్వాత సో మన భూమి అయితే మెల్లమెల్లగా ఎవల్యూషన్ చెంది ఇప్పుడున్న స్థానానికి అయితే వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 3, సో మనందరికీ తెలుసు మన భూమిపై అన్నిటికన్నా హైయెస్ట్ మౌంటైన్ ఏదంటే మన మైండ్లోకి ఫస్ట్ వచ్చేది మౌంట్ ఎవరెస్ట్. కానీ మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, మన భూమిపై అయితే మౌంట్ ఎవరెస్ట్, కానీ మన సోలార్ సిస్టంలో అన్ని ప్లానెట్స్లో ఏ ప్లానెట్లో అయితే హైయెస్ట్ మౌంటైన్ ఉంది అనేసి? సో గెస్ చేయడానికి అయితే ట్రై చేయండి కింద కామెంట్లో. సో ఇంకా ఆన్సర్ విషయంకి వచ్చినట్లయితే మన సోలార్ సిస్టంలో అన్నిటికన్నా పెద్ద మౌంటైన్ అయితే mars పై అయితే ఉంది. అండ్ దీని హైట్ 16 మైల్స్ అయితే ఉంటుంది, అంటే దాదాపు మౌంట్ ఎవరెస్ట్కి 3 టైమ్స్ అయితే పెద్దది. సో మీరేమనుకుంటున్నారు, mars పై అయితే అంత పెద్ద మౌంటైన్స్ అయితే ఉన్నాయనుకుంటున్నారా? సో మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫ్యాక్ట్ నెంబర్ 4, సో మనందరికీ తెలుసు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అయితే 1969 జూలై 20న moon అయితే ఫస్ట్ అడుగుపెట్టిన వ్యక్తి అని. అయితే మీకు తెలుసా 1969లో moon అడుగుపెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ యొక్క ఫుట్ ప్రింట్ ఇంకా moon అలానే ఉంది అని? సో నిజం గైస్, ఆ ఫుట్ ప్రింట్ అయితే ఇంకా అలానే ఉంది. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఇన్ని సంవత్సరాలైనా సరే ఆ ఫుట్ ప్రింట్ ఇంకా moon చెరగకుండా అలానే ఎలా ఉంది అని. సో దానికి కారణం ఏంటంటే moon అయితే ఎయిర్ అనేది ఉండదు. సో దానివల్ల అయితే అక్కడైతే ఎలాగున్నవన్నీ కూడా అలానే ఉంటాయి, ఎవరు దాన్ని చెరపనంత వరకు. సో దానివల్ల అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ యొక్క ఫుట్ ప్రింట్ అయితే ఇప్పటిదాకా అలానే ఉందని నమ్ముతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, సో మనందరికీ తెలుసు మన భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు అని. అండ్ అలాగే మన భూమితో పాటు చాలా ప్లానెట్స్కి అయితే చంద్రుడు అనేవాడు అయితే ఉన్నాడు. కానీ మ్యాక్సిమం ఒక ప్లానెట్కి అయితే 2 or 3 అంతకన్నా ఎక్కువ మూన్స్ అయితే ఉండవు. కానీ నేను ఇప్పుడు ఒక ప్లానెట్ పేరు చెప్తాను, దానికైతే ఏకంగా 79 మూన్స్ అయితే ఉన్నాయి.
ఎవరా?
నిజం గైస్, ఒక ప్లానెట్కి అయితే 79 మూన్స్ అయితే ఉన్నాయి. సో ఆ ప్లానెట్ పేరు వచ్చేసి జూపిటర్. సో జూపిటర్కి డైలీ 79 మూన్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి ఆ ప్లానెట్ చుట్టూ కూడా. ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే ఒక ప్లానెట్ చుట్టూ 79 మూన్స్ అంటే మనకు ఒక moon కాబట్టి నైట్లో ఒక moon కనిపిస్తుంది. అలాంటిది mars అయితే చీకట్లో కూడా వెలుగైతే వచ్చేస్తుంది ఆ 79 మూన్స్ వల్ల. సో ఇదనమాట మన వీడియో. సో ఈ వీడియోలో మీరైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే గెయిన్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇకపై నుంచి అయితే మన వీడియోస్ అయితే డైలీ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.